Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి రైతు యొక్క అమ్మకానికి పెట్టినటువంటి ఒంగోలు జాతి సేద్యపు కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సలకలకొండ గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి పళ్ళ వివరాలకు వెళితే రెండు కూడా కేవలం రెండు నెలల క్రితమే పళ్ళతే అన్ని కడాలు సర్దినాయట. అని మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కూడా కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి అలానే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ఈ కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి స్క్రీన్ పై రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే మరి సేకరించండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే యొక్క మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
సరిగా సరిగా.